నందమూరి అభిమానులు ఎప్పటి నుంచో కోరుకుంటున్నది mokshagna babu సినీ ఎంట్రీ కోసం. సరిగ్గా mokshagna babuకు సూట్ అయ్యే విధంగా ఒక యాక్షన్ ఫ్యాక్షన్ మూవీ స్టోరీ రాయడం జరిగింది. ఇదివరకు మన ఛానల్లో mokshagna babu హీరోగా ఉద్దండు, అంతం అనే రెండు స్టోరీలు రాశాను. వాటికి ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ స్టోరీ కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఇది కేవలం వినోదం కోసం రాసిన ఫ్యాన్ మేడ్ మూవీ స్టోరీ మాత్రమే. కట్ చేస్తే అది రాయలసీమలోని ఒక ప్రాంతం. ఆ ఊర్లో రెండు కుటుంబాల మధ్య వైరం తారాస్థాయికి చేరుతుంది. ఆ కుటుంబ పెద్దలే మహేందర్ రెడ్డి అలియాస్ కోట శ్రీనివాసరావు, మహిపాల్ రెడ్డి అలియాస్ ముఖేష్ ఋషి. వీరే ఈ వంశానికి మొదటి తరం నాయకులు. ముఖేష్ ఋషి మంచివాడు, సీమలో అందరి బాగోగులు చూసుకుంటూ ఊరి పెద్దగా ఉంటాడు. ఇది నచ్చని కోట శ్రీనివాసరావు ముఖేష్ ఋషిని చంపేస్తాడు. అలా మొదటి తరం నాయకుడు ముఖేష్ ఋషి చనిపోతాడు. ఇక రెండవ తరం నాయకులు ప్రకాష్ రాజ్, సుమన్. కోట శ్రీనివాసరావు కొడుకు ప్రకాష్ రాజ్, ముఖేష్ ఋషి కొడుకు సుమన్. రెండవ తరం నాయకుడు సుమన్ చేసే మంచి పనులు నచ్చని ప్రకాష్ రాజ్ అదను చూసి సుమన్ను వెన్నుపోటు పొడిచి సుమన్ను చంపేసి నదిలో పడేస్తాడు. అలా రెండవ తరం నాయకుడు కూడా మొదటి తరం నాయకుడి చేతిలో చనిపోతాడు. ఇది చూసిన సుమన్ భార్య సుమలత చిన్నవాడైన తన కొడుకును తీసుకుని సీమను వదిలేసి హైదరాబాద్కు వచ్చి ఉంటుంది. ఇక సీమలో మా వంశానికి ఎదురులేదు అనుకుంటాడు ప్రకాష్ రాజ్. అలా రెండవ తరం శకం ముగుస్తుంది. ప్రస్తుతం ఇప్పుడు సీమ మూడవ తరానికి చెందిన ప్రకాష్ రాజ్ కొడుకైన కార్తికేయ అలియాస్ ధనుంజయ రెడ్డి సీమను తన చేతిలో పెట్టుకొని ఎన్నో ఆకృతాలు చేస్తుంటాడు. సీమలో తను చెప్పిందే వేదం. ఎదురు వచ్చిన వాళ్ళని చంపేస్తుంటాడు. ఈ సీమకు నేనే రాజుని, నన్ను ఎదిరించే మగాడు ఇంకా పుట్టలేదురా అంటాడు ధనంజయ రెడ్డి. కట్ చేస్తే అది హైదరాబాద్. అక్కడ కార్ రేసింగ్ జరుగుతుంటుంది. వరుసగా 10 కార్లు లైన్లో ఉంటాయి. రేస్ మొదలవుతుంది. ఆ రేస్లో నెంబర్ 1 జెర్సీలో పెట్టుకుని హెల్మెట్ పెట్టుకొని కనబడతాడు మన young hero Nandamuri Mokshagna Babu. Race మొదలవుతుంది. కార్లన్నీ స్పీడ్గా వెళ్తుంటాయి. మోక్షజ్ఞ తన కార్ని స్పీడ్గా అందరినీ చేజ్ చేసుకుంటూ వెళ్ళి విజేతగా నిలుస్తాడు. ఇదంతా స్టాండ్లో నిల్చొని చూస్తుంటుంది శ్రీలీల. అప్పుడు మోక్షజ్ఞ తన పెట్టుకున్న హెల్మెట్ తీసి మాస్ ఎంట్రీ ఇస్తాడు. శ్రీలీల మోక్షజ్ఞ దగ్గరికి వచ్చి ఆటోగ్రాఫ్ తీసుకుంటుంది. mokshagna babu ఒక రేసర్. mokshagna babu తను గెలుచుకున్న కప్ తీసుకొని ఇంటికి వచ్చి వాళ్ళ మమ్మీకి కప్ను చూపిస్తాడు. వాళ్ళ అమ్మ చాలా సంతోషిస్తుంది. ఒకసారి శ్రీలీల తన కార్ తీసుకొని రోడ్డు మీదకి వస్తుంది. తనకి డ్రైవింగ్ సరిగ్గా రాదు. శ్రీలీల కారు అదుపు తప్పుతుంది. రోడ్డు మీద అన్ని వెహికల్స్ను గుద్దుకుంటూ వెళ్తుంది. అప్పుడే మోక్షజ్ఞ అటువైపు వెళ్తుండగా అది చూసి వెంటనే శ్రీలీల కారులోకి జంప్ చేసి కారు బ్రేక్ వేసి ఆపుతాడు. కారు డ్రైవ్ రానప్పుడు ఎందుకు డ్రైవ్ చేసావు అంటాడు మోక్షజ్ఞ. సరే పద, నేను ఇంటి దగ్గర దింపుతాను అని కారులో బయలుదేరుతారు. అప్పుడు శ్రీలీల, నువ్వే నాకు డ్రైవింగ్ నేర్పించవచ్చు కదా అంటుంది. నేను నీ రేసింగ్ చూశాను, ఆటోగ్రాఫ్ కూడా తీసుకున్నాను అంటుంది. సరే అని తనకు డ్రైవింగ్ నేర్పిస్తాడు మోక్షజ్ఞ. అలా ఇద్దరి మధ్య మంచి స్నేహం కుదురుతుంది. ఇక్కడ ఒక క్యూట్ సాంగ్.
కట్ చేస్తే పూజా హెగ్డే పరిగెత్తుకుంటూ వస్తుంది. వెనకాల సీమ ఫ్యాక్షనిస్టులు చేస్ చేస్తూ ఉంటారు. పూజ పరిగెత్తుకుంటూ వచ్చి మోక్షజ్ఞని గుద్దుకుంటుంది. అప్పుడు పూజ మోక్షజ్ఞ వెనకాలకి వెళ్తుంది. వైట్ అండ్ వైట్ డ్రెస్లో ఉన్న ఆ ఫ్యాక్షనిస్టులు ఆ అమ్మాయిని వదిలేయ్ అంటారు. అప్పుడు మోక్షజ్ఞ ఆ ఫ్యాక్షనిస్టులతో మాస్ ఫైట్ చేస్తాడు. వాళ్ళందరూ అక్కడి నుంచి పారిపోతారు. అప్పుడు మోక్షజ్ఞ పూజ వైపు చూస్తూ ఎవరు నువ్వు అంటాడు. నేను ఒక జర్నలిస్ట్ని. ఆ ధనుంజయ రెడ్డి సీమలో చేస్తున్న ఆకృతాలు, భూ కబ్జాలు, ఇల్లీగల్ వ్యాపారాల గురించి తన పేపర్లో వ్రాసానని తన మనుషుల చేత నన్ను చంపించాలని చూస్తున్నాడు అంటుంది. ఆ ధనుంజయ రెడ్డిని ఎలాగైనా కోర్టు ముందు ముద్దాయిగా నిలబెడతా అంటుంది. అతడంటే నీకెందుకంత పగ అంటాడు మోక్షజ్ఞ. వాడు మా అమ్మ నాన్నలను చంపాడు. వాడు చెప్పింది చేయలేదని మా నాన్న మీద పగతో మా కుటుంబాన్ని సర్వనాశనం చేశాడు. అటువంటి వాడు బతకకూడదు. అయినా ఇప్పటికీ ఈ సీమలో పగలేంటి? ఈ ఫ్యాక్షనిస్టులు అంతా ఇంతే అంటుంది పూజ. దానికి మోక్షజ్ఞ అందరు ఫ్యాక్షనిస్టులు అలా ఉండరు అంటాడు. నువ్వెలా చెప్పగలవు అంటుంది పూజ. ఎందుకంటే నేను కూడా సీమ బిడ్డనే, మాది రాయలసీమ. ఆ వంశానికి మా వంశానికి ఎప్పటి నుంచో పగలు. ఆ కారణం చేతనే సీమ వదిలి ఇక్కడ బతుకుతున్నాం అంటాడు మోక్షజ్ఞ. అయితే నువ్వు మళ్ళీ రాయలసీమకు వెళ్తావా అంటుంది పూజ. అవును వెళ్తాను, మళ్ళీ ఆ గడ్డ మీద అడుగుపెట్టి సీమలో ఫ్యాక్షనిజాన్ని అంతం చేస్తాను అంటాడు మోక్షజ్ఞ. ఇక్కడ ఇంటర్వెల్. అలా రాయలసీమ గడ్డ మీద అడుగు పెడతాడు mokshagna babu అలియాజ్ వీర రుద్ర ప్రచండ ప్రతాప్ రెడ్డి. వచ్చి రాగానే తన ఇంటికి వెళ్ళి ఉంటాడు. అప్పుడు సీమ ప్రజలు అందరూ వచ్చి దండాలయ్య, మళ్ళీ నువ్వు వచ్చావు, చాలా సంతోషం. కానీ ఆ ధనుంజయరెడ్డి చెడ్డవాడు, వాడు నిన్ను ఏమైనా చేస్తాడు. వాళ్ళ తాత చేతిలో మీ తాత చనిపోయాడు, వాళ్ళ తండ్రి చేతిలో మీ తండ్రి గారు చనిపోయారు. ఇప్పుడు మళ్ళీ నిన్ను కూడా చంపాలని చూస్తాడు వాడు. ఎటు చూసినా నీకు అవరాధలే బాబు, నువ్వు ఎక్కడున్నా మంచిగా ఉండాలి, నువ్వు మళ్ళీ నీ ఊరు వదిలి వెళ్ళు అంటారు ఆ జనాలు. పెద్దయ్య, మీరంతా నా వెనకాల ఉండగా నన్ను ఎవ్వరూ ఏమి చేయలేరు, మీరే నా ధైర్యం, మీరంతా సల్లంగా ఉండాలి. ఆ ధనుంజయ రెడ్డిని ఎలా ఎదుర్కోవాలో నాకు తెలుసు, మీరంతా వెళ్ళిరండి అంటాడు మోక్షజ్ఞ. మోక్షజ్ఞ సీమలో అడుగుపెట్టాడని తెలుసుకున్న కార్తికేయ ఎలాగైనా తనని చంపాలని పగతో రగిలిపోతుంటాడు. మన శత్రువు ఊర్లో అడుగుపెట్టినాడు దొరా అంటాడు ధనంజయ రెడ్డి రైట్ హ్యాండ్. వాడొక పిల్లబచ్చ, నా చేతిలో చావడానికే వాడు ఈ ఊరు వచ్చాడు. వాళ్ళ తాత తండ్రులను చంపిన వంశం రా మాది, వీణ్ణి కూడా చంపి మా వంశం పరువు నిలబెడతా అంటాడు ధనుంజయ రెడ్డి. ప్రతాప్ రెడ్డి మళ్ళీ సీమ ప్రజలకు ఏ అన్యాయం జరగకుండా చూసుకుంటాడు. ఆ ధనుంజయ రెడ్డి సీమలో చేస్తున్న అన్ని ఇల్లీగల్ వ్యాపారాలను ఆపేస్తాడు. ప్రతాప్ రెడ్డిని మళ్ళీ తను దేవుళ్ళ కొలుస్తారు సీమ ప్రజలు. ఇదంతా చూస్తున్న ధనుంజయ రెడ్డి ప్రతాప్ రెడ్డిని చంపడానికి స్కెచ్ వేస్తాడు. ప్రతాప్ రెడ్డి పొరుగురికి పెళ్లికి వెళ్తాడన్న విషయం తెలుసుకున్న ధనుంజయ రెడ్డి మోక్షజ్ఞ కారులో బాంబ్ సెట్ చేస్తాడు. మోక్షజ్ఞ ఇంకా అతని అనుచరులందరూ కారులో పెళ్లికి బయలుదేరుతారు. కార్లన్నీ వరుసగా పోతుంటాయి. ఇప్పుడు మోక్షజ్ఞ కారు పేలుతుందని దూరం నుంచి చూస్తుంటాడు ధనుంజయ రెడ్డి. కార్లన్నీ స్పీడ్గా పోతుంటాయి. ఆ కార్లన్నీ తన వైపే స్పీడ్గా వస్తున్నాయని గమనిస్తాడు ధనుంజయ రెడ్డి. అలా ధనుంజయ రెడ్డి ముందు ఆగుతాయి కార్లన్నీ. అందులోంచి దిగిన మోక్షజ్ఞ, ఏ కారు ఇంకా పేలలేదని చూస్తున్నావా, ఇప్పుడు పేలుతుంది చూడని గట్టిగా తొడగొడతాడు మోక్షజ్ఞ. అప్పుడు ధనుంజయ రెడ్డి కారు గాల్లో పైకి లేచి పేలిపోతుంది.
నువ్వు నా కారులో బాంబు సెట్ చేయాలనుకున్నావు, కానీ నేను నీ కారులో సెట్ చేశాను. రే, నిన్ను చంపాలనుకుంటే అర నిమిషం పట్టదు, కానీ వద్దు, ఆపేయి, అన్నీ ఆపేయి, సీమలో రక్తపాతాన్ని ఆపేయి అంటాడు. ఏంట్రా రెచ్చిపోతున్నావు, నువ్వు నన్నేం చేయగలవు? మీ తాతని మీ తండ్రులను చంపిన వంశంరా మాది, ఇప్పుడు నువ్వు నా చేతిలో చావడానికి వచ్చావా? అయినా ఏంట్రా మీ జాతకం, మా వంశం చేతిలో చావాలని రాసుంది అంటాడు. దానికి mokshagna, ఏంట్రా వంశమా? సరే వంశం వంశం అంటున్నావు కదా, నీకో విషయం చెప్పనా, మా నాన్న ఇంకా బతికే ఉన్నాడు అంటాడు mokshagna. నాన్న అని గట్టిగా అరుస్తాడు ప్రతాప్ రెడ్డి. ఆ కార్లలోంచి దిగుతాడు mokshagna తండ్రి ప్రభాకర్ రెడ్డి అలియాస్ సుమన్. ధనుంజయ రెడ్డి షాక్ అవుతాడు. నీకు ఇంకో విషయం చెప్పనా, మా తాతను మీ తాత చంపలేదురా. ఆ రోజు జరిగిన యుద్ధంలో ఎంతోమంది ప్రజలు చనిపోయారు. ఇంకా సీమ ప్రజలు చనిపోవడం ఇష్టం లేక తనకు తను ఆత్మత్యాగం చేసుకున్నాడు మా తాత. కానీ మీ తాత నేనే చంపానని చెప్పుకున్నాడు. అదిరా మీ వంశం. ఇంతవరకు మా వంశంలో ఒక్కరిని కూడా చంపలేకపోయారు. కానీ ఈరోజు నేను నిన్ను చంపేసి సీమకు బలి ఇస్తాను అంటాడు mokshagna. ధనుంజయ రెడ్డి కూడా క్రూరంగా మారిపోతాడు. అటు ప్రతాప్ రెడ్డి మనుషులు, ఇటు ధనుంజయ రెడ్డి మనుషులు. కానీ ఎవరూ రాకండి, మేమిద్దరే తలపడతాం అంటాడు mokshagna. ఓడినవాడు చస్తాడు, గెలిచినవాడిదేరా సీమ అంటాడు mokshagna. అలా ఇద్దరు ఒకరికొకరు తలపడతారు. వారిద్దరి మధ్య భీకర పోరు జరుగుతుంది. జనాలందరూ ప్రతాప్ రెడ్డి గెలవాలని కోరుకుంటారు. అలా చాలాసేపు కొట్టుకున్నాక ధనంజయ రెడ్డి తన ఓడిపోతున్నాన్ని గమనించి పారిపోతుంటాడు. అప్పుడు mokshagna ధనుంజయ రెడ్డిని సీమ సందుల్లో పరిగెత్తిస్తాడు. ధనుంజయ రెడ్డి పరిగెడుతుంటాడు. ఇలా కాదు సిద్ధప్ప కత్తి అని అరుస్తాడు mokshagna. గాల్లో నుంచి కత్తి వచ్చి తన చేతిలో పడుతుంది. ఆ కత్తి పట్టుకొని mokshagna పరిగెడుతున్న ధనుంజయ రెడ్డి తలని తెగ నరుకుతాడు. అలా ధనుంజయ రెడ్డి ప్రతాప్ రెడ్డి చేతిలో చనిపోతాడు. అప్పుడు సీమ ప్రజలందరూ ప్రతాప్ రెడ్డి దగ్గరికి వచ్చి, మీ నాయన మళ్ళీ బతికి వచ్చాడు, సంతోషం, మీరందరూ చల్లగా ఉండాలి, ఇన్ని రోజులు సీమకు పట్టిన శని వదిలింది, ఇక నుంచి మీరు మీ కుటుంబం ఇక్కడే ఉండండి అంటాడు సీమ ప్రజలు. అలా ప్రతాప్ రెడ్డి సీమ నాయకుడిగా ఉంటూ ప్రజల్లో ఒకడిగా ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ ఎలా అనిపించిందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ మూవీకి డైరెక్టర్గా ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you for watching.